Jwaala news కి స్వాగతం. పాపన్నపేట మండలంలోని ఆదివారం మినుపూరు, యూసుఫ్పేట్, నాగసానిపల్లి, కొత్తపల్లి, రామతీర్థం, ఎల్లాపూర్ వివిధ గ్రామాలలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పాపన్నపేటలో పెద్ద హరిజనవాడలో యువ క్రాంతి యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మిన్పూర్ ప్రేమ్, అల్లారం క్రిస్తుదాస్, బాబర్, ధన్ బాబు, శ్రీనుబాబు, యాదగిరి, బి కొండరాములు, బాబాగౌడ్, మల్లేశంతో పాటు వివిధ గ్రామాల్లో పెద్ద సంఖ్యలో అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించుకున్నారు.
హలో, నా పేరు అల్లారం క్రీస్తుదాసు. నా యొక్క పుట్టిన ఊరు ఇది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జన్మదిన సందర్భంగా నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మా గ్రామ పెద్దల సమక్షంలో ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వక్తలందరూ ఆయన గురించి మాట్లాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ పడ్డ కష్టాలు, అంటరానితనంలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు ప్రతిదీ కూడా వక్తలు మాట్లాడడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఎంతవరకు ఎదిగాడంటే అంటరాని జాతిలో పుట్టి అడుగడుగున అవమాన పాలై ఈరోజు అగ్రగామిగా ప్రపంచంలో గుర్తింపు పొందినటువంటి మహానుభావుడు, రాజ్యాంగకర్త, భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. ఆయన 2 నెలల 23 రోజులలోనే మన రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. మరి ఉదాహరణ తీసుకున్నట్టయితే కెనడా వాళ్ళ రాజ్యాంగం రాయడానికి 2.5 సంవత్సరాలు పట్టింది. ఆస్ట్రేలియా రాజ్యాంగాన్ని 9 సంవత్సరాలు పట్టింది. మరి ఇంత మేధావి కాబట్టి ఆయనకున్న మేధస్సును పెట్టి అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన మైనార్టీ జాతులందరి అభివృద్ధి గురించి ఆలోచించి రిజర్వేషన్స్ పాలసీని పెట్టాడు. ఆ రిజర్వేషన్ వల్లనే ఈరోజు రాజ్యాంగంలో రచించినటువంటి హక్కుల వల్ల ఈరోజు ప్రతి అంటరాని జాతిలో పుట్టేవాడు కూడా ఎంపీ లెవెల్లో, మినిస్టర్ లెవెల్లో, ఇది సీఎం లెవెల్ వరకు ఎదిగారు. కాబట్టి ఇది బాబాసాహెబ్ పెట్టే భిక్ష అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.